మఫ్లర్ చుట్టుకొని అక్కడక్కడ దగ్గుతూ కొన్ని హావభావాలు, కొంత ఆయన బాడీ లాంగ్వేజ్ ఇదంతా కూడా సామాన్యమైన వ్యక్తి అన్నట్టుగా కనిపించేది. బట్ అటువంటి సామాన్యమైన వ్యక్తి ఇప్పుడు శీష్ మహల్ అని ఆయన ఇల్లు అదంతా చూస్తే, ఆ భవంతిని చూస్తే చాలా పెద్దగా ఉంది. అవినీతి రహిత సమాజం కోసం పోట్లాడాడు అని చెప్పినటువంటి వ్యక్తి అవినీతి మరకలంటే ఆయనకే లిక్కర్ స్కామ్ లో ఆయన అరెస్ట్ అవ్వడం. సో ఒక సామాన్య, ఒక మధ్యతరగతి ప్రజల ఆలోచనలకు ప్రతిబింబంగా పుట్టినటువంటి పార్టీ అదే అవినీతిలో కూరుకుపోవడము, దాన్నే ఈ రోజు ప్రజలు మళ్ళీ తిరస్కరించి వాళ్ళ ప్రజా కోర్టు, ఈరోజు ఆయన అన్నాడు, ప్రజా కోర్టుకు వెళుతున్నాను నేను ఈ కేసులన్నీ పెడుతున్నప్పుడు అన్నాడు. బట్ ప్రజా కోర్టులో ఆయన తిరస్కరణకు గురైనట్టుగానే భావించాల్సి ఉంటుంది. సో అవినీతి రహిత పాలన గురించి మాట్లాడిన మీలాంటి వాళ్ళకి ఆమ్ ఆద్మీ పార్టీకి చెంపదెబ్బగా వచ్చినటువంటి ఎలక్షన్ రిజల్ట్స్ ఎట్లా చూస్తారు మీరు? మీ విశ్లేషణ ఏంటి
సాయిరామ్, మీకు వేణుగోపాల్ రెడ్డి గారికి మిత్రులు, అట్లాగే కోనేటి కిషోర్ గారికి మన nhtv ప్రేక్షకులకు నమస్కారం.
సార్?
వేరు కూరుకు చేరి వేరేలో నేను మరమేల చర్చ అని ఒక పద్యం ఉంది కదా. అట్లా ఏమైందంటే శీష్ మహల్ పేలిపోయింది స్పష్టంగా. నేనైతే నిన్నదాకా కమిట్మెంట్ ఏమన్నానంటే 40-30 సిద్ధాంతం చెప్పాను. ఎవరు గెలిచినా పార్టీలో ఉంటారు, పక్కన 30 ఉంటారు, అంటే 4-5 సీట్ల తేడా ఉంటారు నా ఉద్దేశం. కానీ కొంచెం పెరిగింది. దాని కారణాలు మూడు ఉన్నాయి. అంటే ఇప్పుడు పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఒకటి కారణాలు వెతకాలి, విజయాలకు కూడా కారణాలు వెతకాలి. నేను విజయం మొదలు పెడతాను. విజయాల కారణం అంటే బీజేపీ గత 2 సార్లు, మొదటిసారి వేణుగోపాల్ గారు చెప్పినట్టు 2015లో 3 సీట్లే మాత్రమే వచ్చి, ఆ తర్వాత మెల్లగా ప్రమాద గంటికలు మోగుతున్నాయి అనడానికి 2020కి వచ్చిన 8 సీట్లు పెరిగాయి. ఇవాళ 18, 28, 38 దాటి 45 దగ్గరకు వస్తున్నారు. 38 అయితే గ్యారంటీ దాటుతుంది, సమస్య లేదు. కానీ ఈ రకంగా చూస్తే శీష్ మహల్ పేలిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటేమో అంటే ఇటు పక్క కాంగ్రెస్, ఎంఐఎం, ఇటు పక్కన మనకు బీజేపీ, మిగతా పార్టీలు లెక్కలు తీసుకురావాలి. ఎందుకంటే ఓట్లు ప్రధానంగా చీల్చుకుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఓట్లు చీలిస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి అంత నష్టం అని నాకు నుండి చెప్తున్నారు. అదే జరిగింది ఇవాళ. గతంలో కాంగ్రెస్ పార్టీ 5% ఓట్లకు దగ్గరగా ఉండేది, 4.5-5 మధ్యలో ఉండేది. ఇవాళ 7% దగ్గరగా వచ్చింది ఓట్లు. కనుక ఏమైంది, 3% ఓట్లు ఖచ్చితంగా ఇటు దెబ్బతీస్తాయి కదా. గతంలో 53% ఉన్న ఓట్లు ఇవాళ 43% పడిపోయింది. ఏది మన ఆమ్ ఆద్మీ పార్టీ. గతంలో 30 బీజేపీ అకుంఠిత దీక్ష రెండు సార్లు ఓడిపోయినాం. ఓడి చాలా మంది ఉన్నారు. గతంలో ఢిల్లీలో నేను పరివర్తన సంస్థ ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పనిచేయలేక పరివర్తనని ఇదే ఇప్పుడు పరివర్తన ఇప్పుడు వచ్చింది. ఆనాడు ఈ పరివర్తన సంస్థ అనేది ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పడక ముందు కేజ్రీవాల్ స్వచ్ఛంద సంస్థ పెట్టే స్వచ్ఛంద సంస్థ.
హమారా పైసా హమారా హిసాబ్ అని సుందర్ నగర్ కాలనీలో నేను ఒక వారం రోజుల పాటు కేజ్రీవాల్ గారితో ఉన్నాను, మీకు తెలుసు ఉన్నా.
Okay okay
కనుక అప్పుడు చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ మెల్లమెల్లగా మొదటిసారి గెలిచిన దానికి రెండోసారి గెలిచిన అహంకారం పెరిగింది. అవినీతి ప్రజలు గమనించారు. అవినీతిని కొంచెం సహిస్తారు కానీ అహంకారం సహించారు ఇప్పుడు ప్రజలు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇక్కడ కేసీఆర్ గురించి, అక్కడ మనకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, చివరికి మోడీ గ్యారెంటీ అన్న మోడీ గారు కూడా ఆ మాట అనడం వల్లనే కొంత నష్టపోయిందని అప్పుడే చెప్తున్నా. అది చూస్తాం తక్కువైంది మెజార్టీ. ఇక్కడ కూడా ఏమంటున్నానంటే ఈ మన శీష్ మహల్ కట్టుకోవడం ఒకటి, రెండోది లిక్కర్ కుంభకోణం ఒకటి. దీనికి రెండు వైపులా ఎడ్జెస్ ఉంటాయి. ఎవరు తినడం లేదు అని అవినీతిని సహిస్తారేమో అని ఆ అహంకారాన్ని సహించే పని అది జరిగింది. రెండోది బీజేపీ వాళ్ళ కృషి బూత్ స్థాయి నుంచి 150 200 ఓట్లు ఉన్న దగ్గర కూడా ఒక వాళ్ళు ప్రయత్నం చేసి దానికి గెలుపుకు సంబంధించి చేశారు. ఒకటేమో మిత్రపక్షాలు చీలిపోవడం, ఇది ఒకటి అయింది. దానికి స్పష్టంగా ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ మీద విమర్శ ఏంది, గతంలో బదలా తీర్చుకున్నారు, హర్యానాలో ఆ 2% ఓట్లే వాళ్ళ కొంప ముంచినాయి. అసలు ఏమంటారు, ఎన్నికలు జరగకముందే హర్యానాలో గెలిచేస్తున్నాం ప్రకటించిన వాళ్ళకు శృంగభంగం ఎదురైంది కదా. అట్లానే గుజరాత్ లో కూడా ఎప్పుడైతే ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్కడ ఏలు పెట్టిందో అక్కడ కాంగ్రెస్ పార్టీ నష్టమైంది. సరిగ్గా దానికి ప్రతీకారం తీర్చుకున్నారా అనే ఒక మాట వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే మేమైనా చెడిపోయినాం, ఇంకోటి కూడా చెడగొట్టినామని చెప్పి. రెండోది బీజేపీ దానిలో మూడు పని చేసింది. ఒకటి, ప్రజలు కూడా ఏం ఆలోచన చేసిందంటే 2 సార్లు చూసినాం, మూడోసారి మీరు అనేది మూడోసారి లెక్క కాదు, ఎందుకంటే అది 49 రోజుల ప్రభుత్వమే కనుక లెక్కలేదు. ఈ 10 ఏళ్ళు చూసినాం, ఈసారి బీజేపీకి వేద్దాం అంటే బీజేపీ కన్సాలిడేట్ ఓట్స్ ఏవైతున్నాయో 35% అవి అట్లాగే ఉంది. దానికి 10% ఓట్లు ఇప్పుడు కలిసినాయి ఇటు పక్క నుంచి. నేను చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఓట్లు కావచ్చు, లేకుంటే ఇతరత్ర ఓట్లు కావచ్చు, ఇటు చీలిపోయినాయి మాత్రం ఇటు కలిసినాయి. అంటే ఒక 1 + 1 అంటే ఒకటి ప్లస్ అవుతుంది, ఒకటి మైనస్ అవుతుంది సార్, మీకు తెలుసు రాజకీయాలు.
correct.
ఆ ప్లస్ మైనస్ ఏమైంది ఇటు పక్కన పోయింది. రెండోది ఏం చేశారంటే ఈ గిల్లి కబ్జాలు ఎందుకు పైనుంచి ప్రభుత్వం ఎప్పుడు కూడా నేను ఢిల్లీని ఒక మాట అంటున్నాను, మున్సిపాలిటీకి ఎక్కువ రాష్ట్రానికి తక్కువ. నాకు తెలుసు కదా, కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్న గోవా కానీ పుదుచ్చేరి కానీ ఢిల్లీ కానీ అధికారులు పెద్దగా ఏముండవు. ఇవాళ పొల్యూషన్ కారణం అంటే పొల్యూషన్ కారణం అని కాకపోవచ్చు, కానీ ఆయన పథకాలలో కూడా మార్పు వచ్చింది.
Okay
ఎంత మార్పు వచ్చింది మీరు చూడండి, మంచినీటి కొరత వచ్చింది.
sir,
అట్లానే సార్ చెప్పండి.
మీ ఒక్క సెకండ్ మీ దగ్గరకు వస్తాను సార్, ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది టెక్నికల్లీ, నేను మీ దగ్గరకు వస్తాను. అయితే నాకు ఒక పాయింట్ కిషోర్ పరెడ్డి గారి దగ్గర తీసుకొని మీ దగ్గరకు వస్తాను సార్. ఇందాక బండారు రామ్మోహన్ గారు అంటున్నారు, యాక్చువల్లీ నిజంగా ఆమ్ ఆద్మీ పార్టీ నేపథ్యం గురించి వారు చెప్పారు, శీష్ మహల్ ఈ రోజు బద్దలైంది అని. సో నేను ఒక ప్రశ్న అడుగుతాను. యాక్చువల్లీ మనం లాస్ట్ టైం 2018 ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలంగాణలో కేసీఆర్ లేదా కేటీఆర్ కేసీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటి అని అంటే 2014లో అదే స్టేట్మెంట్ ఇచ్చారు, 2018లో అదే స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే